Thank you so much everyone. ఎందు గురించి అంటే ఇప్పుడు అన్న వాళ్ళు అందరు వచ్చారు, ఏది నిజం ఏది అబద్ధం కూడా అన్ని నిరూపించారు. అన్న వాళ్ళు ఇంత స్టాండ్ చేసి ఇంత చేసి చూపించినందుకు అందరికీ thanks అన్న, అందరు కూడా చెప్తున్నా. కానీ నేనేం చెప్తున్నా, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ నాకు నమ్మి ఎట్లా వేసిర్రో మళ్ళీ ఇట్లాంటి ఇష్యూ కాకుండా నేను చూసుకుంటా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇట్లా జరిగిందని చెప్పేసి వేరే వాళ్ళు రేపు పొద్దున ఒక ఫ్యామిలీకి అయితే కూడా వేయకుండా ఉండకుండా ప్రతి ఒక్క రూపాయికి లెక్క. ఇప్పుడు ఏదో మిస్టేక్ జరిగిపోయిందని చెప్పేసి మీరు వేయకుండా పోతే ఒక ఫ్యామిలీకి నాశనం అవుతుంది అన్న. ఏది నేను ఒకటి రిక్వెస్ట్ చేసి ఒకటే అడుగుతున్నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, నేను చేసింది ఏం తప్పు లేదన్న. మొత్తం ఇగో వీళ్ళందరి సమానంలో నేను అడుగుతున్నా, నేనేమైతే తప్పు చేయలే. బ్రదర్ కొంచెం మాట్లాడినందుకు నాకు కొంచెం బాధ అనిపించింది. నేను వీళ్ళు చెప్పిన దానికో ఏ దానికో కొన్ని క్వశ్చన్లు అడిగిండు, కొన్ని బాధ అనిపించింది అన్న నాకు. ఇప్పుడు అన్న తర్వాత నీకు ఏమనిపిస్తుంది అన్న?
అయితే గైస్ ఇగో ఇప్పటి వరకు అయితే మేము మధ్యాహ్నం నుంచి ఇగో అంటే సాయంత్రం ఆల్మోస్ట్ సాయంత్రం నుంచి ఇప్పుడు రాత్రి అయింది. అప్పటి నుంచి వీళ్ళని ఒక ఏంటంటే సోషల్ మీడియా తరపు నుంచే వీళ్ళని ఇంటరాగేషన్ లాగా కొన్ని క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. ఫైనల్ గా తెలిసింది ఏంటంటే ఇప్పుడు కట్టప్ప కొన్ని విషయాల స్టాండ్ తీసుకోకపోవడం కట్టప్ప తప్పు. కానీ లాస్ట్ తెలిసింది ఏంటంటే వంశీ అనే పిల్లగాడు వాళ్ళ ఫ్రెండ్స్ తో తాగి కొన్ని పైసలు అయితే ఖర్చు చేసిండు. వీళ్ళ పైసలు అంటే వీళ్ళే అంటే వీళ్ళే కాదు, మీరు ఇచ్చిన పైసలే వీళ్ళకు, అది వీళ్ళకు పడ్డాయి.
అంటే వాళ్ళకు పడ్డాయి.
అయితే అవి చేరాల్సిన వ్యక్తులకు చేరకుండా అవి మధ్యలో కొంచెం గ్యాంబ్లింగ్ అయ్యి ఆ పైసలు ఎక్కడికో వెళ్ళిపోయినాయి. తాగిర్రు, తందనాలు ఆడిర్రు.
ఇంకో క్వశ్చన్ అన్న, ఇంకో క్వశ్చన్ ఏంటంటే అయిపోయింది కదా నాది.
లాస్ట్ చెప్పు, నేను మాట్లాడదు.
ఇంకో క్వశ్చన్ ఏంటంటే నువ్వు తెలుసుకోకుండా డైరెక్ట్ కట్టప్ప దెంగిపోయి ఉండని డైరెక్ట్ ఎట్లా అంటావు? మేమందరిని గుసబెట్టి చేసిన తర్వాత చేస్తే ఓకే అన్న, మీరిద్దరు మాట్లాడినా నాకు బాధ నేను అడుగుతున్నా.
అవును, ఖచ్చితంగా నీ క్వశ్చన్ వ్యాలిడ్ క్వశ్చన్.
అదే నీ ఎవరేమంటారు అడుగు.
కట్టప్ప దెంగిపోయింది అని చెప్పేసి అన్న మాట నేను వాస్తవమే. ఎందుకన్నానంటే ఇక్కడ నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ సహాయం కోసం వీడియో తీసినావు, వీడియో తీసేసినావు, పెట్టినావు, వీడియో తీసి పెట్టినావు, మళ్ళీ అదే వీడియో తీసేసినావు. అది నీ కారణాలు నీకుంటాయి అబ్బా, నీ కారణాలు నీకుంటాయి.
తీసేయాలి అన్న, నువ్వు డిలీట్ చేసి ఒక్క నిమిషం సార్, చెప్పు.
ఒక్క నిమిషము, నీ కారణాలు నీకుంటాయి.
ఓకే
కానీ ఇన్స్టాగ్రామ్ లో నేను చూసినప్పుడు వీడియో లేదు. అది నువ్వు అర్చీవ్లో పెట్టినావా లేకపోతే దాన్ని డిలీట్ చేసి దాన్ని అండో కొడతావా అన్నది అది నీ సమస్య.
ఒక్క నిమిషం,
కానీ ఒకటేసారి వీళ్ళమ్మ నాకు ఫోన్ చేసి అయ్యా కట్టప్ప నన్ను రాత్రి తీసుకుపోయి పొద్దుగాల వరకు నన్ను తీసుకురాలేడు అనగానే ఇప్పుడు నా రెస్పాన్సిబిలిటీ మీద నీ నంబర్ ఇచ్చిపోయినా ఒకవేళ ఇది చచ్చిపోతే వీళ్ళమ్మ నాకు ఫోన్ చేస్తా కదబ్బా. ఇప్పుడు ఒక మాట అన్నా, నేను అన్నది కరెక్టా రాంగా?
ఒక్క నిమిషం ఆగన్నా. నేను ఇగో అన్న ఒక్క నిమిషం అన్ని అయిపోయిన తర్వాత అప్ప చెప్పి విజయ్ అన్నకు ఫోన్ చేసి నేను వెళ్ళిపోతున్నా అని చెప్పేసి వెళ్ళిపోయినా.
అవును, సంబంధం ఉంది
అంతవరకు నాకు సంబంధం. తర్వాత నేను తీసుకోవాలే, నేను ఏం చేయలే కాబట్టి నాకు ఎట్లా సంబంధం అయితే.
కదా నీకు.
ఇంకో విషయం చెప్తున్నా, ఒక్క విషయం, యూట్యూబర్స్ ఎవరైనా సరే ఏం తెలియకుండా మొత్తం మ్యాటర్ అయిపోయిన తర్వాత అందరు గుసబెట్టే వీడియో చేయాలి కానీ సపరేట్ గా
అరే ఇక లైట్ తీసేయమంటారు.
ఇక్కడ అట్లా కానీ
ఒక్క నిమిషం
ఆయన క్వశ్చన్ మొత్తం
కాదు.
దాని గురించి
క్లారిటీ వస్తలే.
పూర్తి కానీ,
అడుగుతున్నా అన్న,
లేదు లేదు,
ఆయన క్వశ్చన్ పూర్తి కానీ
తిట్టిన దాని గురించి.
నేను చెప్తా. నువ్వు ఆయన తిట్టిన దాని గురించే మాట్లాడుతున్నావు కదా.
అది మీరు చేసే ప్రాంకులు, మీరు
మీరు
కాదు.
చేసే అది కాదు కాదు వీడియో
మీరు
ఆగాలి
ఇది.
10 మంది కారు
ఆగాలి
ఆ,
ఆపినప్పుడు తప్పు కాలేదా?
అది అయిపోయింది అన్న, నేను అడిగిన దానికి చెప్తున్నా.
ఇగో ఆగాలి ఆగాలి కట్టప్ప ఆగాలి.
కట్టప్ప నువ్వు వినాలి.
ఇగో ఆయన తిట్టిండు, దానికి బాధ అనిపించింది కదబ్బా. మనం అందరం యూట్యూబ్లో ఉన్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవ్వన్న
ఇప్పుడు ఆయన ఫస్ట్ ఆయన నిన్ను తిట్టిండా ఏమని దెంగిపోయిండు అని ఫస్ట్ రోజు తిట్టిండా?
తిట్టిండన్న ఫస్ట్ ఓకే అవ్వన్నా చెప్పిండన్న సారీ అని.
నేను ఉన్నా కదబ్బా పక్కకు. మరి ఈయన నిన్ను లంజగొడకాని తిట్టిండు, దగ్గర పెట్టుకొచ్చాయి లంజగొడకాని తిట్టిండు.
ఓకే
ఆయన ఒక వీడియో పెట్టిండు, ఈయన ఒక వీడియో పెట్టిండు, నువ్వు ఒక వీడియో పెట్టిండు. అంటే జనాలు ఆ పిచ్చోళ్ళు, మేము ఆ పిచ్చోళ్ళు. మేము ఎంక్వైరీకి వచ్చినాం. ఎంక్వైరీకి వచ్చిన తర్వాత అక్కడ వీళ్ళు చెప్పే దాన్ని
ఓకే
చెప్పే వాడిని బట్టి రియాక్ట్ అయ్యి మాట్లాడతారు, దాంట్లో తప్పేముంది?
బట్టి కన్సిడర్ చేసి మాట్లాడినాము. ఇక్కడ నీకు ఫోన్లు చేసినాము, నేను రమ్మని చెప్పినాము, నువ్వు వచ్చినావు, నువ్వు వస్తాను నేను నైట్ చెప్పినావు.
వస్తాన్నా.
వాళ్ళు చెప్పే దాన్ని బట్టి కదా.
ఓకే
అప్పుడు ఒక తల్లి వచ్చింది, ఆ తల్లి నా కొడుకుని కూడా తిట్టిండు, కట్టప్ప ఈ ఊరికి వస్తే కొట్టి పంపిస్తామని చెప్పిండ్రు. మరి ఎట్లా కన్సిడర్ చేస్తాము?
ఇప్పుడు నిజాలు
ఇప్పుడు అంటున్నా కదా, ఇప్పుడు
చెప్పండి.
అది
ఇంతమందిని పిలిపించి మాట్లాడిన తర్వాత తప్పు లేనిది ఒప్పు లేనిది తెలిసిన తర్వాత కదా మేము కన్సిడర్ చేసి చెప్పేది.
అరే తప్పు లేదు రాబా తెలిసింది.
ఇప్పుడు అన్నాడు హీట్ ఆఫ్ the moment లో ఒక మాటనైతే అన్నాడు, ఎందుకంటే వాళ్ళు చెప్పిండ్రు కాబట్టి. ఎందుకంటే నా ఇంటికి రాలు పైసలు, నీ ఇంటికి రాలు. ఇక్కడ కట్టప్ప చేసింది, కట్టప్ప వస్తే కొడతామని చెప్పిండ్రు మరి ఊరోళ్ళు.
ఊరోళ్ళు అన్నారు తెలుసా?
మరి నువ్వు ఊరోళ్ళకి సమాధానం చెప్పాలి కదా.
అలా పిలిచి చెప్తావా చెప్పు.
అదే అన్న మరి మాట్లాడుతున్నా విడిచి చెప్తా, నేను తప్పు చేయలేను కదన్నా. ఇప్పుడు ఈయన తప్పు చేసిన డైరెక్ట్ మీరు ఇద్దరేం మాట్లాడలే, నా ప్రతి వీడియో చూసినా అన్న. ఇప్పుడు ఈయన డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ వాళ్ళ అమ్మ మాట్లాడుతుంటా, అది డైరెక్ట్
నువ్వు ఒక తప్పు చేసినావు, ఒక తప్పు చేసినావు, ఒక ఒప్పు చేసినావు, రెండు
ఆయనకు నేను సమాధానం చెప్తా కొంచెం,
ఎందుకు మంచి వీడియోలు పెట్టుడు తప్ప అన్న.
చెప్పాలా మరి?
నేను చెప్తా రెండు.
నేను చెప్తా అబ్బా.
ఓకే అన్న.
నువ్వు చేసిన ఒప్పేం తెలుసా, వాళ్ళకి మంచి చేద్దాం అనుకున్నావు.
ఆపమ్మ ఒకసారి.
నువ్వు చేసిన తప్పేం తెలుసా, చేసిన మంచిని నువ్వు లాస్ట్ దాకా స్టాండ్ తీసుకోకుండా నువ్వు వీళ్ళు దెంగిపోతున్నా కూడా నువ్వు ఆపకుండా ట్రై చేసిన చూసినావా?
ఆ రోజు నేను లేనన్నా.
నువ్వు ఉన్నా లేకపోయినా అబ్బా నువ్వు
సరే
అది నీ మీదకే వస్తుంది, అది ఉన్నా లేకున్నా కానీ
స్టాండ్ తీసుకున్నప్పుడు లాస్ట్ దాకా తీసుకోవాలి.
అది కూడా వచ్చిన, దాని కూడా నేను వచ్చిన,
కట్టప్ప
చెప్పు.
వచ్చి వీళ్ళ అమ్మని పోలీస్ స్టేషన్ తీసుకోపోతా అంటే రాలేరు.
సరే
కావాలంటే వాళ్ళకి అడుగు.
మరి ఆ వీడియో నువ్వు ఎందుకు పెట్టలేవు?
ఎవరు రాలేరన్న వీళ్ళు?
ఇప్పుడు ప్రజల్లో నువ్వు బ్యాడ్ అవుతున్నావు కదా, ఇప్పుడు ఆ వీడియో పెట్టుంటే అయ్యో కట్టప్ప ఇట్లాంటి కూడా అని చెప్పేసి నేనే లైట్ తీసుకుంటుంటే
అరే వీళ్ళు రాలేరన్నా police station, అడుగు వాళ్ళకి అడుగు అన్న.
ఇంకో end of the moment నువ్వు ఏ రూపాయి తినలేవు.
చెప్పండి.
మేము మనస్ఫూర్తిగా చెప్తున్నాము, మంచి వ్యక్తి ఈయన, మంచిగా చేసిండు.
మంచి వ్యక్తి.
ఒక తప్పు చేసిండు, ఒక ఒప్పు చేసిండు. ఒక తప్పు ఏం చేసిండు అంటే 3 సంవత్సరాల కింద పడ్డాడు అని చెప్పకుండా తప్పు చేసిండు.
నాకు అది చెప్పలే, వాళ్ళు ఇరిగిపోయిన బొక్కలు అంటే వానికి అడుగన్నా.
వాళ్ళు మాతో ఏం
ఏ
సరే అయితే నువ్వు
చెప్పారు తెలుసా?
నువ్వు ఎంక్వైరీ చేయండి ఎట్లా
ఎంక్వైరీ చేయాలి కదా,
ఎవరు
చెప్పినావు?
నువ్వు ఎంక్వైరీ చేసి
నువ్వు తెలుసుకొని ఎట్లా మాట్లాడినావు?
అన్న పేదోడు అన్న, ఒకటి చెప్తుంది, పేదోడు బొక్కలు
మేము
అదే కదా
ఇరిగిపోయినాయి.
కూడా
ఇప్పుడు పేదరికం
పేదోడనే కదా.
పేదవానికి అన్యాయం జరుగుతుందని మేము కూడా అదే మాట్లాడినాం
ప్రపంచంలో పేదలు ఎంతమంది లేరన్నా?
సరే సరే సరే, అది పెద్ద తప్పు కాదు, అది
రాజా. పోనీతి.
ఇప్పుడు ఇప్పుడు వీడియో పెట్టుడు తప్ప అన్న.
పెద్ద తప్పు కాదు. నువ్వు నేను తప్పు చేసిన లేదు, అది పెద్ద తప్పు కాదు చెప్తున్నా, పెద్ద
ఓకే ఓకే చెప్పు. ఓకే
అరే నువ్వు ఒక
తప్పు. నువ్వు చేసిన తప్పులా ఒప్పులా కన్సిడర్ చేసి చెప్తున్నా. నువ్వు 99% మంచి చేసినావు, నువ్వు కాలేదు, నువ్వు మంచివనివి. ఇగో కట్టప్ప మీద వచ్చిన ఆరోపణలు, కట్టప్ప మీద
చెప్తున్నాం కదా, మంచోడు అని చెప్తున్నాం, ఇంకేంది?
అలా చెప్తున్నా.
వాళ్ళ ఊరోళ్ళు చేసిన ఆరోపణలు, కట్టప్ప మీద ఇగో ఈయన ఈ తల్లి ఈ కుటుంబం చేసిన ఆరోపణలు అంత ఫేక్.
నీ వీడియో నాకు ఒక క్వశ్చన్ నీ వీడియోలో అడుగుతా.
ఓకే అన్న,
అయితే వీళ్ళు నిన్ను వచ్చి వీడియో చేయమని చెప్పేసి అడిగిర్రా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
దాన్ని కూడా చెప్తా.
నేను మీరిద్దరు ఈయనని అప్రోచ్ అయ్యి కట్టప్ప మా నాయన మంచిగా లేడని నువ్వు, నా భర్త మంచిగా లేడని నువ్వు చెప్పి వీడియో చేయించారు ఆయనతోటి.
అడగను.
అడగలే.
అడగలేదు.
నువ్వెందుకు సానుభూతితో వీడియో చేసినావు వాళ్ళ మీద?
ఇప్పుడు నేను చెప్తా. ఓకే, దాన్ని కూడా చెప్తా.
ఎందుకు హైలైట్ అవుదామనా?
హైలైట్ అయిదామని నేను ఎందుకు అనుకుంటే, ఓకే మంచి పని చేద్దామని ముంగడికి వచ్చినా.
నువ్వు ఫేమ్లోకి వద్దామనా?
ఇప్పుడు కూడా చెప్తున్నా, అవు మీరు తీసుకోబో.
ఇట్లాంటి వాళ్ళు వందల మంది ఉన్నారు అబ్బా. నువ్వు వీడు ఫేమస్ ఉన్నాడు, వీడు ఇగో వీడు ఫేమ్ ఉన్నాడు అని చెప్పేసి మీ దగ్గరకు వచ్చినావా?
సరే నువ్వు మాట్లాడు మాట్లాడు.
ఓకే అయిపోయిందా నీ క్వశ్చన్?
అచ్చా ఓకే ఆయన క్వశ్చన్ అయిపోయింది.
నీ క్వశ్చన్ అయిపోయింది. నేను క్వశ్చన్ అడుగుతున్నాను, అడుగు.
సరే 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 పోనీ, ఆయన
వీడు
నేను ఒకటి చెప్తున్నా,
అడిగిపోయింది.
ఫేమ్లో ఉన్నాడు అని వచ్చినావా నువ్వు?
తువ్వి మట్టి తీపించుకున్నాడు అంటే ఇదే.
ఎవరు ఒక్కటి కూడా చెప్తున్నా నేను, తువ్వు మట్టి కాదు ఏదైనా కాదని చెప్పిండు.
మళ్ళీ ఎందుకురా నాయన, ఏదో కథం అయిపోయింది మంచోని అని
ఇగో ఇగో
అరే ఆయన బాధ ఉన్నదబ్బా, ఆయన
చెప్పిన తర్వాత ఇవన్నీ ఎందుకు?
చెప్పాను.
బాధ ఉన్నది వాస్తవంగా
ఇగో
మనోనికి అట్లా ఆ మాట అన్నాడు, ఆ ఫీల్ అయింది
ఆయన మనసు బాధ అంతే అన్న.
అరే ఫీల్ అయ్యిండన్నా.
కాబట్టి అడిగిండు.
ఇప్పుడు
ఇగో
దానికి
ఏమైతుంది తెలుసా?
సరే
అడిగిన దానికి వాడు సమాధానం
ఇప్పుడు ఏమైతుంది,
సరే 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 ఇగో
అడుగుతుంది కదా.
వాళ్ళు అడగలే వీళ్ళు అడగలే మళ్ళీ ఉల్టా అవుతుంది
ఇగో సరే,
లే ఇప్పుడు జరిగిన దానికి సమాధానం అడుగుతుంది, ఆ సమాధానంకి
మళ్ళీ అన్ని
దీన్ని పాజిటివ్ గా కూడా మాట్లాడొచ్చు.
ఆన్సర్ ఇచ్చేస్తే అయిపోతుంది.
దీన్ని పాజిటివ్ గా కూడా మాట్లాడొచ్చు. వాళ్ళు అడగకున్నా కానీ వాళ్ళకి ఏదో న్యాయం జరుగుదాం అన్నట్టు అదే టెన్షన్ లా అదే ఇంటెన్షన్ లో ఏపియొచ్చు.
నెగిటివ్ మాట్లాడచ్చు, పాజిటివ్ అవుతుంది మళ్ళీ ఎందుకు?
మరి 10 మంది పెడుతున్నారు యూట్యూబ్ లో, ఎవడో అనుకో పైసలు ఇస్తున్నారు, వీళ్ళకు ఒక సాయం చేస్తాను నా తరపు నుంచి వెళ్ళి అనుకున్నాడేమో జరంతా.
అని మంచి మనసుతోటే తీసుకున్నాడా?
సరే మంచి మంచి అనుకున్నాడేమో, ఏదో ఒక చిన్న స్వార్థంతో నేను కూడా మంచిగా హైలైట్ అవుతా అంటే నేను కూడా కొంచెం ప్రజలకు లే నేను అంటుంది ఆ హైలైట్ కాదు, నేను అంటుంది అట్లా హైలైట్ కాదు, నేను కూడా ప్రజలకు మంచివాడిగా అంటే కొన్ని ఆరోపణలు కొన్ని ఉన్నాయి కాబట్టి నేను కూడా మంచివాడిని, తప్పేం చేయలేదు అనే ఉద్దేశంతో చేయొచ్చు.
నేను హైలైట్
అదే మనస్భావంతో వాళ్ళకు పైసలు వేయించిండు. పోయిన పైసలకేని ఇప్పుడు మొత్తం కేల్కతం అయిపోయింది, దుకాణం బంద్ అయిపోయింది.
పాములు చీరలు అయితే రావిటు ఈ చికెన్ పడుతుంది.
కట్టప్పది వీళ్ళు ఊరోళ్ళు చేసిన ఆరోపణలు కట్టప్పది ఏం లేదు, అదంతా ఫేకు.
ఇందులో నీ హస్తం ఏం లేదు కట్టప్ప.
వీళ్ళు చెప్తున్నా కదా యూట్యూబర్లకు, ఇప్పుడు యూట్యూబర్లు ఎట్లయిపోయింది అంటే పరిస్థితి, ఈ పబ్లిక్ ఒక గుడ్డోని ఫాలో అయినట్టు ఈ గుడ్డోని ఈయనను ఫాలో అయితే వీడు లాస్ట్కి వస్తే బోల్తా కొట్టించిండు అనమాట. ఇలా నువ్వున్నావు ఫస్ట్ మెయిన్ క్యాండిడేట్, నువ్వు నిన్ను
నవ్వురా రాజు,
నీ
ఎగిరి ఎగిరి తంతే ఆడ పడ్డావు, పోయి పీకిలో పడ్డావు,
నవ్వురా.
ఆడగాదన్న, 4 రోజుల నుంచి పిచ్చోని చేస్తున్నారు.
అర్థమవుతుందా? సో ఇందులో మేము కాదు బురిడి, మేము కాదు బోల్తాలు కొట్టింది, ఫస్ట్ పర్సన్ నువ్వే, మేము ఇందులో ఏం లేదు. మేము కేవలం మేము ఇంత చేసింది నీదా తప్పు అయినదా, పైసలు ఎన్ని పోయినాయి అనేది తప్పించి
ఇంత లాగ్ అయింది నువ్వు వీడియో తీయడం వల్లనే తెలుసా?
తెలుసుకోవడానికి.
ఇంకేం లేదు.
సో ఇగో ఇగో ప్రజలందరూ ముఖాన చెప్తున్నా, కట్టప్ప నువ్వు చేసింది ఏం తప్పు లేదు, ఏదో నేను పొరపాట్లో మాట్లాడినా సరేనా?
కట్టప్పది ఎటువంటి తప్పు లేదు, ఓకేనా?
ఈ విషయం గురించేనా నువ్వు ఇప్పుడు అప్పటి నుంచి? ఈ విషయం గురించి చూస్తురుగా
అదే సార్ అప్పుడు ఏమన్నా అప్పుడే
నాకు కాదన్న.
నాడు ఇప్పుడు మందు పైసలన్నీ నీవేపా.
నడు.